హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, బాలయ్యకు బిగ్ షాక్, జూనియర్ ఎన్టీఆర్ మాస్టర్ ప్లాన్. ఈ విషయాలన్నీ తెలుసుకోవాలనుకుంటే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుంది. అదేవిధంగా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వారు అవుతాం. ఎన్టీఆర్ గురించి తెలియని వారు ఉండరు. అయితే ఈ pan India star young tiger NTR తన తల్లితో కలిసి కర్ణాటక ఉడిపిలోని శ్రీకృష్ణ ఆలయాన్ని దర్శించుకున్నారు. ప్రత్యేకమైన పూజలు చేశారు. శనివారం ఉడిపిలోని శ్రీకృష్ణ ఆలయానికి జూనియర్ ఎన్టీఆర్ ఆయన తల్లితో కలిసి వెళ్లి స్వామివారిని దర్శించుకున్నారు. జూనియర్ ఎన్టీఆర్ తల్లి ఉడిపి జిల్లాలోని కుందాపురంలోని జన్మించారు. జూనియర్ ఎన్టీఆర్ తల్లి సొంత ఊరు కుందాపుర. ఉడిపి శ్రీకృష్ణ ఆలయంలో స్వామివారి దర్శనం చేసుకున్న అనంతరం ఆయన ముందు నిలబడి తల్లితో కలిసి జూనియర్ ఎన్టీఆర్ ఫోటోలు తీసుకున్నారు. అయితే ఈ ఫోటోలను ఆయన సోషల్ మీడియాలో అకౌంట్లో పోస్ట్ చేశారు. సెప్టెంబర్ 2వ తేదీన తన తల్లి పుట్టినరోజు సందర్భంగా ఆయన మొదటి బహుమతి ఇదేనంటూ జూనియర్ ఎన్టీఆర్ రాసుకొచ్చారు. ఇది ఇలా ఉండగా నందమూరి నట సింహ బాలకృష్ణ తెలుగు సినిమా పరిశ్రమలోని ప్రవేశించి 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్నారు. తాతమ్మ కల సినిమాతో ఆయన సినిమాలోకి అరంగేట్రం చేశారు. బాలయ్య 50 సంవత్సరాల సినీ వేడుకలను పురస్కరించుకొని సినీ పరిశ్రమ పెద్దలు సెప్టెంబర్ 1వ తేదీన అంటే ఆదివారమే బాలయ్య బాబు గోల్డెన్ జూబ్లీ వేడుకలను ఘనంగా నిర్వహించుకున్నారు. ఈ కార్యక్రమానికి రెండు తెలుగు రాష్ట్రాల రాజకీయ సినీ రంగ పరిశ్రమలందరూ వచ్చారు. అయితే నందమూరి నరసింహ బాలకృష్ణ గోల్డెన్ జూబ్లీ వేడుకకు వెళ్లకుండా pan India star young tiger junior NTR plan వేసినట్టుగా చెప్పుకుంటున్నారు. తల్లి పేరు చెప్పి హైదరాబాద్లో ఉండాల్సిన ఎన్టీఆర్ ఉడిపి వెళ్ళినట్లు చెబుతున్నారు. హైదరాబాద్లో ఉంటే ఎన్టీఆర్కు బ్యాడ్ నేమ్ వస్తుందని, అందుకే తన తల్లి పేరు చెప్పి ముందే అలర్ట్ అయ్యారని అంటున్నారు. అయితే బాలయ్య 50 సంవత్సరాల సినీ వేడుక ఆదివారం జరగనుంది. కానీ ఎన్టీఆర్ సెప్టెంబర్ 3వ తేదీ దాకా ఎన్టీఆర్ హైదరాబాద్కి రావడం లేదు. అందువల్ల బాలయ్య 50 సంవత్సరాల సినీ వేడుకను ఎస్కేప్ చేయొచ్చు. బాలయ్యకు గట్టి షాక్ ఇవ్వాలనే ప్లాన్తోనే ఎన్టీఆర్ ఇలా చేశారని సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. ఇలాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.